ఇండియన్ ఆర్మీలో చేరిన జవాన్ భార్య ఆయన చివరి కోరిక తీర్చేందుకు సిద్ధమైన ధీర వనిత. పెళ్లైన నెలకే భర్తను కోల్పోయి army ఆఫీసర్ కావాలనే సైనికుడి కలను నెరవేర్చింది. తండ్రి మాజీ సైనికుడిగా కాగా కట్టుకున్నవాడు కూడా దేశ సేవకు అంకితమైన సైనికుడు. అటు పుట్టిల్లు ఇటు అత్తిల్లు సైనిక కుటుంబాలే కావడంతో సంతోషపడింది. భర్తతో తన బంగారు భవిష్యత్తును ఊహించుకుంది. కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన ఆ యువతి పెళ్లైన నెల రోజులకే రోడ్డు ప్రమాదంలో భర్తను పోగొట్టుకుంది. ఈ లోకాన్ని వీడుతూ సైన్యంలో చేరి సేవ చేయాలనే భర్త చివరి కోరికను, కలను నిజం చేసి నిజమైన నివాళి అర్పించింది. బంగారు భవిష్యత్తును ఊహించుకొని కోటి ఆశలతో అత్తారింటిలో అడుగుపెట్టిన ఆమెను వీధి చిన్నచూపు చూసింది. పెళ్లైన నెల రోజులకే ఊహించని విధంగా జరిగిన ఒక ప్రమాదంలో సైనికుడైన భర్తను పోగొట్టుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. కానీ ఆమె మాత్రం ధైర్యం కోల్పోలేదు. ఈ లోకాన్ని వీడుతూ సైన్యంలో చేరి సేవ చేయాలనే భర్త చివరి కోరికను, కలను నిజం చేయాలని నిర్ణయించుకుంది. పుట్టెడు దుఃఖాన్ని దిగమించుకొని కుటుంబ సభ్యుల మద్దతుతో సైనిక అధికారి ఎల్ఆర్గా ఎంపికై ఎందరికో ప్రేరణగా నిలిచారు. ఉత్తరాఖండ్కు చెందిన soni bisht లెఫ్టినెంట్ గా దేశానికి సేవ చేయబోతున్నారు. ఉత్తరాఖండ్లోని హల్దానికి చెందిన సోనీ కథ మొత్తం పోరాటాలతో నిండి ఉంది. సోనీ తండ్రి కుందన్ సింగ్ బిష్ణు పదమూడు గార్డ్స్ రెజిమెంట్ లో సుబేదార్ గా పదవి విరమణ చేశారు. కతిమాకు చెందిన సైనికుడు నీరజ్ భండారిని రెండు వేల ఇరవై మూడులో సోనీ వివాహం చేసుకున్నారు. కానీ పెళ్లైన ముప్పై నాలుగు రోజులకే ఆయన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయాడు. ఈ దుర్ఘటన ఆమె జీవితంలో చీకట్లు నింపింది. అయితే ధైర్యం కోల్పోకుండా ఉన్నత లక్ష్యంతో ముందుకు సాగడానికి సోనీ సిద్ధమయ్యింది. తన భర్త కలను నెరవేర్చి ఆయన జ్ఞాపకాలను సజీవంగా ఉంచడానికి భారత సైన్యంలో చేరాలని ఆమె నిర్ణయించుకుంది. కష్టపడి చదివి army ఉద్యోగానికి సంబంధించిన అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి శిక్షణ కోసం చెన్నైలోని ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీలో చేరింది. అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్న నూట ముప్పై మూడు మంది క్యాడెట్లకు శనివారం పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించారు. మొత్తం ఇరవై నాలుగు మంది మహిళలు ఉండగా వీరిలో soni bisht ఒకరు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, మద్దతుతో తాను ఈ విజయం సాధించానని ఆమె తెలిపారు. army ఆఫీసర్ అయినందుకు సంతోషంగా ఉన్న భర్తను పోగొట్టుకోవడం జీవితంలో అత్యంత బాధాకరమైందన్నారు. కుమానున్ రెజిమెంట్ లో మహిళా అధికారులు ఎంట్రీ గురించి తెలిసినప్పుడు brigade of guards battalion retired subedar అయిన నా తండ్రి ఈ మార్గాన్ని ఎంచుకోవాలని ప్రోత్సహించారు అని సోనీ పేర్కొన్నారు. ఇది అంతా సులభం కాదు, కానీ నేను ప్రతి సవాల్ను అధిగమించాను అని తెలిపారు. army ఆర్డినెన్స్ స్క్వాడ్లోకి లెఫ్టినెంట్ గా సోనీ చేరారు.